ఓం శాంతి. ఈరోజు మురళి ఇరవై మూడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలారా, ముఖ్యమైన ఈ రెండు విషయాలను అందరికీ అర్థం చేయించాలి. ఒకటి, బాబాను స్మృతి చేయండి. రెండు, ఎనభై నాలుగు జన్మల చక్రాన్ని తెలుసుకోండి. దాంతో ప్రశ్నలన్నీ సమాప్తమైపోతాయి. మొత్తం అంతా జ్ఞానం తెలిసినట్లయిపోతుంది, ప్రశ్నలన్నీ సమాప్తమైపోతాయి. ముఖ్యమైన విషయాలే బాబాను, సృష్టి చక్రాన్ని తెలిపించడం. ప్రశ్న: బాబా మహిమలో వచ్చే ఏ పదాలు శ్రీకృష్ణుని మహిమలో రావు? పతిత పావనుడు రాదు, సర్వుల సద్గతిదాత రాదు. జవాబు: వృక్షపతి ఒక్క బాబానే. శ్రీకృష్ణుని వృక్షపతి అన్నారు. తండ్రులకు తండ్రి అని, పతితులకు పతి అని, పతులకు పతి అని ఒక్క నిరాకారుణ్ణి అంటారు. శ్రీకృష్ణుణ్ణి అలా అనరు. వీరిరువురి మహిమ వేరువేరుగా స్పష్టం చేయండి. శివుని మహిమ వేరే, శ్రీకృష్ణుని మహిమ మహిమ వేరే. మనం ఒకసారి శివరాత్రి కరపత్రంలో ఆ విధంగా శివుడు శివుడు శివునికి కృష్ణునికి గల తేడా ఏమి అనేది అదే పనిగా కాలం వేసి ఆ సైడ్ ఈ సైడ్ డివైడ్ చేసి రాస్తున్నాం. సో బాబా అంటున్నారు, ఆ విధంగా శ్రీకృష్ణుడు ఎవరు, శివుడు ఎవరు అనేది క్లియర్గా అర్థం చేయించండి. ప్రశ్న: పిల్లలైన మీరు పల్లె పల్లెల్లోనూ ఏ చాటింపుని వేయించాలి? పల్లె పల్లెల్లో మనుషుల నుండి దేవతలుగా, నరకవాసుల నుండి స్వర్గవాసులుగా ఎలా తయారవ్వాలో వచ్చి అర్థం చేసుకోండి. స్థాపన వినాశం ఎలా జరుగుతాయో అర్థం చేసుకోండి అని చాటింపు వేయించండి. ప్రపంచంలో వాళ్ళకి తెలియదు కాబట్టి దేవతలుగా ఎలా కావాలి, స్థాపన వినాశం ఎలా జరుగుతుంది, ఇవన్నీ అర్థం చేయించండి. పాట: నీవే తల్లివి తండ్రివి, నీవే సద్గురువు బంధువు సఖుడు సర్వము నీవే అనేది పాట. తుమీ హో మాతా పితా తుమీ హో, తుమీ హో బంధు సఖా తుమీ హో. ఈ పాట చివరి వరుసలో వచ్చే నీవే నావవు, తుమీ హో నయ్యా తుమీ కైవయ్యా, నీవే నాయి నావికుడవు అనే పదాలు తప్పు. నావ కాదు, నావికుడు బాబా. ఏ విధంగా మీరే పూజ్యులు మీరే పూజారీలు అని అంటారో అలా ఇది కూడా అటువంటిదే. జ్ఞానం ప్రకాశం. వెంటనే ఈ పాటను ప్రకాశం కలవారు ఆపేస్తారు, ఎందుకంటే అది బాబాను అవమానపరుస్తోంది. ఇప్పుడు పిల్లలైన మీకైతే జ్ఞానం లభించింది. గీతా భగవంతుని జ్ఞానం పురుషోత్తములుగా అయ్యేందుకు లభిస్తోందని భావిస్తారు. కానీ ఎప్పుడు లభిస్తుంది, ఎలా లభిస్తుంది, ఇది మర్చిపోయారు. గీతా శాస్త్రమే ధర్మస్థాపనా శాస్త్రం. ఇంకా ఏ ఇతర శాస్త్రాలు ధర్మస్థాపన కోసం ఉండవు. శాస్త్రం అనే అక్షరం కూడా భారతదేశంలోనే ఉపయోగపడుతుంది. సర్వ సర్వశాస్త్రాలకు శిరోమణి వంటిది శ్రీమద్ భగవద్గీత.
ఇక మిగిలిన ధర్మాలన్నీ చివరిలో వచ్చేవి. వాటిని శిరోమణి అని అనరు. వృక్షపతి ఒక్క శివబాబాని. వారు మన తండ్రి, పతి, పతులకు పతి కూడా. అలాగే వారందరికీ తండ్రి, పతులకి పతి, తండ్రులకు తండ్రి. ఈ మహిమ ఒక్క నిరాకారునికే గాయనం చేయబడుతుంది. కృష్ణుని మహిమను నిరాకారుడైన శివబాబా మహిమతో పోల్చడం జరుగుతుంది. శ్రీకృష్ణుడు కొత్త ప్రపంచానికి యువరాజు. మరి అతడు మళ్ళీ పాత ప్రపంచంలో సంగమ యుగంలో రాజయోగాన్ని ఎలా నేర్పిస్తారు? రాజయోగాన్ని యోగేశ్వరుడైన పరమాత్ముడు నేర్పిస్తాడు. కానీ రాజయోగాన్ని సాకార రూపం ధరించిన అతి సుందరమైనటువంటి ఆకారాన్ని కలిగినటువంటి శ్రీకృష్ణుడు నేర్పించడానికి వీల్లేదు. రాజయోగం యొక్క అర్థమే దేహము సహి దేహము దేహ సహితంగా దేహము యొక్క సర్వ సంబంధాలను మరచి నన్నొక్కడనే గుర్తు చేసుకోండి అని చెప్పే మాట ఒక్క బాబా తప్ప ఎవ్వరూ చెప్పలేరు. బాబా అంటున్నారు, రాజయోగాన్ని ఎలా నేర్పిస్తారు? ఇప్పుడు తమని భగవంతుడు చదివిస్తున్నారని పిల్లలు అర్థం చేసుకున్నారు. మీరు చదువుకొని దేవీ దేవతలుగా తయారవుతారు. చివర్లో ఈ జ్ఞానం ఉండదు, ప్రాయలోపమైపోతుంది. పిండిలో ఉప్పులాగా ఏదో కొంత మిగిలి ఉంటుంది. మన్మనాభావం అనే అక్షరము లేదా కర్మల గుహ్య ఫిలాసఫీ, ఆత్మ, ఇవి కొన్ని ఏదో కొన్ని ఉంటుంది అంతే. వారి చిత్రాలు మిగులుతాయి. వాస్తవంగా ఎవరి చిత్రాలు యథార్థమైనవి కాదు. మొట్టమొదట వారికి బాబా పరిచయం లభిస్తే ఇదంతా భగవంతుడే అర్థం చేయిస్తున్నాడని మీరు చెప్తారు. మీరు ప్రశ్నలు అడగాల్సిన అవసరం లేదు, వారు స్వతహాగానే అన్నీ చెప్తారు. బాబా ముందు మీరు తండ్రినైతే తెలుసుకోండి, ప్రశ్నల అవసరమే లేదు, ప్రశ్నలన్నీ సమాప్తమైపోతాయి ఫస్ట్ బాబాని తెలుసుకుంటే. నన్ను స్మృతి చెయ్యండి అని బాబా ఆత్మలతో అంటున్నారు. కేవలం రెండు విషయాలను గుర్తు చేసుకోండి. ఒకటి, నన్ను స్మృతి చెయ్యండి. రెండవది, ఎనభై నాలుగు జన్మల చక్రాన్ని గుర్తు చేసుకోండి, చాలు. ఈ రెండు ముఖ్యమైన విషయాలనే అర్థం చేయించాలి. మీకు మీ జన్మల గురించి తెలియదు అని బాబా చెప్తున్నారు. బ్రాహ్మణ పిల్లలతోనే బాబా అంటారు, ఇతరులెవ్వరూ అర్థం చేసుకోలేరు. ప్రదర్శిని ఎంత గుంపు తయారవుతుందో చూడండి. ఇంతమంది మనుషులు వెళ్తున్నారంటే ఇప్పుడు చూడండి కుంభమేళాలో ఎంత లక్షలాది కోట్లాది మంది గుమిగూడుతున్నారు. అయితే ఎంతమంది ప్రదర్శిని చాలా మంచిగా వైభవంగా తయారు చేసి పెట్టినారు బ్రహ్మకుమారిస్ చిత్ర ప్రదర్శిని. ఎవరన్నా ప్రయాగరాజ్కి వెళ్తే ఎక్కడైతే కుంభమేళ పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది కదా, కుంభమేళ మళ్ళా జరుగుతుందో లేదో అని అనేక మంది వెళ్తూ ఉంటారు. దానికి వెళ్తే మనది తప్పకుండా చూడాలి. ఇంతమంది మనుషులు వెళ్తున్నారంటే తప్పకుండా ఏదో చూడదగిన వస్తువే ఉంటుంది అని కూడా వస్తారు. ఒక్కొక్కరికి కూర్చొని అర్థం చేయిస్తే నోరు అలసిపోతుంది. అప్పుడు ఏం చేయాలి? ప్రదర్శిని మాసమంతా కొనసాగితే ఈరోజు చాలా గుంపుగా ఉన్నారు, రేపు ఎల్లుండి రండి అని చెప్పచ్చు. అది కూడా ఎవరికైతే వినాలని ఇష్టముందో, మనుషుల నుండి దేవతలుగా తయారవ్వాలని ఎవరికైతే ఉందో వారికి అర్థం చేయించాలి. ఈ లక్ష్మీనారాయణల బ్యాడ్జిని కానీ చిత్రాన్ని కానీ ఒక్కదాన్నే చూపించాలి. బాబా ద్వారా ఈ విష్ణుపురికి యజమానులుగా తయారవ్వచ్చు. ఇప్పుడు గుంపుగా ఉంది, సెంటర్ వద్దకు రండి, చిరునామా అయితే వ్రాసి ఉంది. అంతేకాని ఇది స్వర్గం, ఇది నరకం అని అంటే మనుషులకు ఎలా అర్థమవుతుంది? సమయం వ్యర్థమైపోతుంది. కొంతమంది అన్నీ చెప్పేస్తూ ఉంటారు. సర్వాత్మల పిత చెప్పేసి మీకు ఇంట్రెస్ట్ ఉంటే సెంటర్కి రండి అని చెప్తే అప్పుడు కోర్స్ తీసుకుంటే అప్పుడు అర్థమవుతుంది వాళ్ళకి. ఈ రోజుల్లో బాబా అంటున్నారు సమయం వ్యర్థమైపోతుంది. మీరు పెద్ద వీరు పెద్ద మనుష్యుల్లా ధనవంతులా లేక పేదవారా అనేది అనేది కూడా ఎవరు అర్థం చేసుకోలేరు. ఈ రోజుల్లో డ్రెస్ ఎలాంటి వేసుకుంటారంటే దాన్ని చూసి ఎవరు అర్థం చేసుకోలేరు. పేదవాళ్ళు కూడా టిప్ టాప్గా వేసుకుంటారు. మొట్టమొదట బాబా పరిచయాన్ని ఇవ్వాలి. బాబా స్వర్గస్థాపన చేసేవారు. ఇప్పుడు ఇలా తయారవ్వాలి. ఈ లక్ష్యం మీ ముందుంది. నేను ఉన్నతోన్నతమైన వాడిని, మీరు నన్ను స్మృతి చెయ్యండి అని బాబా చెప్తున్నారు. ఇదే వశీకరణ మంత్రం, మనస్సుని వశం చేసుకునే మంత్రం. నన్నొక్కడినే స్మృతి చేయడం ద్వారా మీ వికర్మలు వినాశం అవుతాయి, విష్ణుపురిలేకి వచ్చేస్తారు. కనీసం ఇదైనా తప్పకుండా అర్థం చేయించాలి. ప్రదర్శిని ఐదు పది రోజులు పెట్టాలి. మీరు పల్లె పల్లెల్లో చాటింపు వేయించండి. మనుషుల నుండి దేవతలుగా, నరకవాసీల నుండి స్వర్గవాసీలుగా ఎలా తయారవ్వచ్చు అనేది వచ్చి అర్థం చేసుకోండి. స్థాపన వినాశం ఎలా జరుగుతాయో వచ్చి అర్థం చేసుకోండి అని చెప్పాలి. యుక్తులు చాలా ఉన్నాయి. సత్యుగానికి మరియు కలియుగానికి రాత్రికి పగలుకున్నంత తేడా ఉందని పిల్లలైన మీకు తెలుసు. బ్రహ్మ పగలు బ్రహ్మరాత్రి అని పిలవడం జరుగుతుంది. బ్రహ్మకి ఎనభై నాలుగు జన్మలు, విష్ణువుకి ఎనభై నాలుగు జన్మలు. కేవలం ఈ సంగమయుగ జన్మలోనే తేడా ఉంది. ఈ విషయాలు బుద్ధిలో కూర్చోబెట్టాలి. ధారణ లేకపోతే ఎవరికైనా ఎలా అర్థం చేయిస్తారు? మనకే తెలియకపోతే వేరే వాళ్ళకి ఎలా అర్థం చేయిస్తారు? ఇవి అర్థం చేయించడం చాలా సహజం. కేవలం ఈ లక్ష్మీనారాయణల చిత్రం ముందే ఈ పాయింట్లు వినిపించండి. బాబా ద్వారా ఈ పదవి పొందాలి. నరకం యొక్క వినాశం మీ ముందుంది. వాళ్ళు వాళ్ళ మనుష్య మతాన్ని వినిపిస్తూ ఉంటారు. ఇక్కడ ఉండేది ఈశ్వరీయ మతం. ఇది ఆత్మలైన మనకు ఈశ్వరుని ద్వారా లభిస్తుంది. నిరాకారమైన ఆత్మలకు నిరాకారుడైన పరమాత్మ ద్వారా మతము లభిస్తోంది. మిగిలినవన్నీ మనుష్య మతాలు. రాత్రికి పగలుకున్నంత తేడా ఉంది. సన్యాసులు మొదలైన వారు ఎవ్వరూ ఈ మతాన్ని ఇవ్వలేరు. ఈశ్వరీయ మతం ఒకేసారి లభిస్తుంది. ఎప్పుడైతే ఈశ్వరుడు వస్తాడో అప్పుడు మనం వారి మతము ద్వారా ఇలా తయారవుతాం. వారు వచ్చేదే దేవీ దేవతా ధర్మ స్థాపన చేసేందుకు. బాబా వచ్చేదే అనేక ధర్మాల వినాశనము, సత్యధర్మ స్థాపన చేసేందుకే బాబా వస్తారు. ఈ పాయింట్లను కూడా ధారణ చేయాలి. ఇది సమయానికి ఉపయోగపడతాయి. ముఖ్యమైన విషయం కనీసం కొద్దిగా వినిపించినా సరిపోతుంది. ఒక్క లక్ష్మీనారాయణల చిత్రం పైన వివరించినా సరిపోతుంది. ఇది లక్ష్యం యొక్క చిత్రం. భగవంతుడు ఈ కొత్త ప్రపంచాన్ని రచిస్తున్నారు. భగవంతుడే పురుషోత్తమ సంగమయుగంలో వచ్చి చదివిస్తున్నారు. ఈ పురుషోత్తమ సంగమయుగం గురించి ఎవ్వరికీ తెలీదు. అధిక మాసం గురించి తెలుసు, ధనుర్మాసం గురించి తెలుసు, కానీ పురుషోత్తమ సంగమయుగం గురించి ఎవ్వరికీ తెలియదు. కావున పిల్లలు ఈ విషయాలన్నీ విని ఎంతగా సంతోషించాలి. విన్నవి వినిపించడంతో ఇంకా ఎంతో సంతోషం కలుగుతుంది. సేవ చేసేవారినే బ్రాహ్మణులని అంటారు. ఎవరిని బ్రాహ్మణులు అంటారు? సేవ చేసే వాళ్ళనే బ్రాహ్మణులని అంటారు. లేకపోతే బ్రాహ్మణులు కాదు, హాఫ్ కాస్ట్ బ్రాహ్మణులు. బాగా అర్థం చేసుకోండి. ఎందుకంటే మనం ఇతరులకు చెప్పలేదంటే మనలో ఆ ఖుషీ నశ రాదు. మన ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరికి బాబా యొక్క సందేశాన్ని మనం ఇవ్వాలి. ఇది మన కర్తవ్యం. లేకపోతే రేపు పొద్దున మీకు మిమ్మల్ని నిందిస్తారు. అయ్యో మీరు మా మేము మీ ఇంటికి ఎప్పుడూ వస్తామంటే మీకు అని మీరు మాకు చెప్పలేదే అంటారు. అందుకోసమే బాబా అంటారు, సేవ చేసేవారినే బ్రాహ్మణులని అంటారు. మీ పక్కన సత్యమైన గీత ఉంది. బ్రాహ్మణులలో కూడా నంబర్ వారుగా ఉన్నారు. కొందరు బ్రాహ్మణులు చాలా ప్రసిద్ధమైన వారు ఉంటారు, చాలా సంపాదిస్తారు. కొందరికి తినడానికి కూడా చాలా కష్టంగా లభిస్తుంది. కొందరు బ్రాహ్మణులు లక్షాధికారిగా ఉంటారు, చాలా సంతోషంతో. వకీళ్ళల్లోనూ అట్లే ఉంటారు, డాక్టర్లలోనూ అట్లే ఉంటారు, బ్రాహ్మణులలోనూ అట్లే ఉంటారు. బ్రాహ్మణ కుల వారమని నషాతో చెప్పుకుంటారు. కానీ వాళ్ళకి సత్యమైన బ్రాహ్మణ కులం యొక్క విషయమే తెలీదు. బ్రాహ్మణులను ఉత్తములుగా భావిస్తారు. అందుకే బ్రాహ్మణులకు తినిపిస్తారు. క్షత్రియులకు లేదా వైశ్యులకు, శూద్రవర్ణం వారికి ఎప్పుడు తినిపించరు. బ్రాహ్మణులకే తినిపిస్తారు, పుణ్యం వస్తుందంటారు. అందుకే బాబా అంటున్నారు, ఈ బ్రా ఆ బ్రాహ్మణులకు మీరు బాగా అర్థం చేయించండి. బ్రాహ్మణుల సంఘటనలు కూడా జరుగుతూ ఉంటాయి.
రకరకాల సంఘటనలు జరుగుతూ ఉంటాయి. బ్రాహ్మణులంటే ప్రజాపిత బ్రహ్మ సంతానం, మేము వారి సంతానం. బ్రహ్మ ఎవరి సంతానమో అది కూడా అర్థం చేయించాలి. ఎక్కడెక్కడ వారి సమ్మేళనాలు జరుగుతున్నాయి అనేది విచారించాలి. మీరు చాలామంది కళ్యాణం చేయొచ్చు. వానప్రస్థి వానప్రస్థుల యొక్క స్త్రీల సభలు కూడా జరుగుతూ ఉంటాయి. ఓల్డేజ్ వాళ్ళవి పెన్షనర్స్ అసోసియేషన్ ఉంటుంది, మహిళలది జరుగుతూ ఉంటుంది. ఎక్కడైనా తాము ఎక్కడెక్కడికి వెళ్ళారో సమాచారాన్ని కూడా ఎవరు బాబాకి ఇవ్వరు. మొత్తం అడి అడ బాబా అంటారు, బాబా అంటున్నారు ఎక్కడికి వెళ్ళినా బాబా అంటారు మొత్తం అడవి అంతా, ఈ ప్రపంచం అడవి, ఈ ఈ ప్రపంచాన్ని అడవిగా భావించి మొత్తం అడవి అంతా నిండుగా ఉంది అంటే షికారులు దొరుకుతారు మీకు. మీరు ఎక్కడికి వెళ్ళినా వేటాడి రావచ్చు, ప్రజల్ని తయారు చేసుకోవచ్చు, రాజులను కూడా తయారు చేసుకోవచ్చు. మన చేతుల్లో ఉంది. సేవ అయితే చాలా ఉంది. సాయంత్రం ఐదు గంటల తర్వాత సెలవు దొరుకుతుంది. ఈరోజు ఇక్కడికి వెళ్ళాలి అని నోట్ చేసుకోవాలి. బాబా యుక్తులనైతే చాలా తెలియచేస్తారు. బాబా పిల్లలతోనే మాట్లాడతారు. ఎన్ని చెప్తారు చూడండి. నేను ఆత్మను అని పక్కా నిశ్చయం ఉండాలి. పరమాత్మ మనకు వినిపిస్తున్నారు. ధారణ చేయాల్సింది మనం. శాస్త్రాలను అధ్యయనం చేసేవారు మళ్ళీ ఆ సంస్కారాలని తీసుకెళ్తారు మళ్ళీ ఇంకో జన్మలేకి. వేరొక జన్మలో కూడా ఆ సంస్కారాలు వ్యక్తమవుతాయి. పూర్వజన్మ సంస్కారాలు వచ్చాయి అని అంటారు. ఎవరైతే చాలా శాస్త్రాలను చదువుతారో వారిని అథారిటీ అని కూడా అంటారు. ఎవరైతే చాలా శాస్త్రాలను చదువుతారో వాళ్ళని అథారిటీ అంటారు. వారు తమని తాము అథారిటీగా భావించరు. ఇది ఒక ఆట. దీనిని బాబానే అర్థం చేయిస్తారు. చాలా పెద్ద ఆట. దీని గురించి అర్థం చేసుకోవాలంటే చాలా విశాల బుద్ధి, దూరాందేశ బుద్ధి ఉండాలి. అప్పుడే అన్ని విషయాలు బాగా అర్థమవుతాయి. డ్రామా తయారై ఉంది, దాన్ని అర్థం చేయించాలి. మనుషులు దీన్ని పాత ప్రపంచంగా భావించరు. కొత్త కొత్తవి ఇన్వెన్షన్ చేస్తున్నారంటే ఇది పాతది ఎట్లయితుంది అనుకుంటారు. బాబా అంటున్నారు, నేను వచ్చేసాను, మహాభారత యుద్ధం మీ ముందుంది. మనుషులు అజ్ఞాన అంధకారంలో నిద్రపోతున్నారు కుంభకర్ణులాగా. అజ్ఞానమని భక్తిని అంటారు. జ్ఞాన సాగరుడు ఒక్క శివబాబాని. ఎవరైతే చాలా భక్తి చేస్తారో వారు భక్తి సాగర్లు. భక్తుల మాల కూడా ఉంది కదా, భక్తి మాల పేర్లు కూడా పోగు చేయాలి. భక్తి మాల ద్వాపర యుగం నుండి కలియుగం వరకే ఉంటుంది. పిల్లలకు చాలా సంతోషం ఉండాలి. రోజంతా సేవ చేసేవారికే చాలా సంతోషం ఉంటుంది. రోజంతా వచ్చిన వాళ్లకు చెప్పాలి, తర్వాత రోజంతా మన దగ్గర వచ్చిన వాళ్ళకు కూడా చెప్పాలి. సేవ చేసే ఉబలాటం ఉండాలి, అప్పుడే ఆశీర్వాదాలు అనేది వస్తాయి. మాల చాలా పెద్దదిగా ఉంది, వేల సంఖ్యలో ఉంటుంది. దానిని కొందరు ఒక చోట నుండి కొందరు వేరొక చోట నుండి లాగుతూ ఉంటారు. ఇంత పెద్ద మాలను తయారు చేశారంటే ఏదో ఒకటి ఉంటుంది కదా. నోటితో రామరామ అని అంటూ ఉంటారు. ఎవరిని రామరామ అని స్మృతి చేస్తున్నాము అని అడగాలి. మీరు ఏ సత్సంగాల్లోకి వెళ్ళి వాళ్ళలో కలిసిపోయి కూర్చోవచ్చు చెప్పడానికి. హనుమంతుని ఉదాహరణ కూడా ఉంది, చెప్పుల దగ్గర కూర్చునేవాడు అని. ఎక్కడన్నా సత్సంగం జరుగుతూ ఉంటే అక్కడ చెప్పుల వద్దకు వెళ్ళి కూర్చునేవాడు అంటారు. మీరు కూడా అవకాశం తీసుకోవాలి. మీరు చాలా సేవ చేయొచ్చు, ఎంతో ఉంది. ఎప్పుడైతే జ్ఞానం పాయింట్లు బుద్ధిలో ఉంటాయో, జ్ఞానంలో నిమగ్నమై ఉంటారో అప్పుడు సేవలో సఫలత లభిస్తుంది. సేవ కోసం అనేక యుక్తులు ఉన్నాయి. రామాయణం, భాగవతం మొదలైన వాటిలో కూడా చాలా విషయాలు ఉన్నాయి. వాటిపైన మీరు దృష్టి పెట్టచ్చు. రకరకాల రామాయణం గురించి, లక్ష్మణుడెవరు, రాముడెవరు, ఉషాబెంజీ, అనేకమైన సత్యమైన రామాయణం గురించి, సత్యమైన భారతం గురించి, భాగవతం గురించి ఎన్నో రహస్యాలు తెలియచేస్తున్నారు. వాటిపైన మీరు దృష్టి పెట్టచ్చు. కేవలం అంధశ్రద్ధతో సత్సంగంలో కూర్చోకూడదు. మా కళ్యాణం చేసుకోవాలనుకుంటున్నాము అని చెప్పండి. పూర్తిగా భక్తి వేరు, జ్ఞానం వేరు. జ్ఞానం ఒక జ్ఞానేశ్వరుడైన తండ్రినే ఇవ్వగలరు. సేవ అయితే చాలా ఉంది, ఎంతైనా చెయ్యొచ్చు. ఎవరికి ఎంత బుద్ధి పుడితే అంత సేవ చేయొచ్చు, అంతుంది. ఉబలాటం ఉండాలి, అంతే. చేసుకోవాలనే పరితపన ఉండాలి. కేవలం ఉన్నతోన్నతమైన వారు ఎవరు అనేది అర్థం చేయించండి. ఒక్క భగవంతుడే ఉన్నతమైన వారు, భగవంతుడే ఉన్నతమైన వారు. ఆయనే వచ్చి జ్ఞానాన్ని చెప్తారు. ఒక్క భగవంతుడే ఉన్నతోన్నతమైన వారు. వారసత్వం కూడా వారి నుండే లభిస్తుంది. మిగిలినదంతా రచన. పిల్లలకు సేవ అభిరుచి ఉండాలి. బాబా ఇవాళ సేవ గురించి చెప్తున్నారు, బాగా బాగా నష ఎక్కిస్తున్నారు. మీరు రాజ్యం చెయ్యాలి, సేవ ఇంపార్టెంట్ కదా. కావున ప్రజలను కూడా తయారు చేసుకోవాలి కదా. రాజుగా కావాలి అంటే ప్రజలు కూడా తయారు కావాలి కదా. ప్రజలు లేకుండా రాజుగా ఎలా అవుతాం? ఈ కష్టం తక్కువైందేమీ కాదు. బాబాను స్మృతి చేస్తే అంతమతి సోగతి ఏర్పడుతుంది. బాబా స్మృతిను అవసరము, అంతే సేవ కూడా అవసరం. అచ్చా, मीठे मीठे सिकिलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग।
रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी माता पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you Baba, thank you. సారాంశం, బాబా ఏ వశీకరణ మంత్రమునైతే ఇచ్చారో మన్మనాభవం అనే వశీకరణ మంత్రం, దాన్ని అందరికీ గుర్తు చేపిస్తూ ఉండాలి. సేవలో భిన్న భిన్న ఉపాయాలను రచించాలి. గుంపులో మీ సమయాన్ని వ్యర్థం చేసుకోకండి. ఒకరు వింటే ఒకరు వినరు, ఒకరు ప్రశ్నలు వేస్తారు, ఇంకా వేరే వాళ్ళు వినే వాళ్ళకు కూడా డిస్టర్బెన్స్ అవుతుంది. అందుకే ఎవరికి ఇంట్రెస్ట్ ఉంది అని తెలుసుకొని వాళ్ళకి మాత్రమే జ్ఞానం చెప్పాలి. నాడిని బట్టి మంది ఇవ్వాలి. రెండో పాయింట్, జ్ఞానం యొక్క పాయింట్లను బుద్ధిలో ఉంచుకొని జ్ఞానంలో పూర్తిగా నిమగ్నమైపోవాలి. హనుమంతుడిలాగా సత్సంగాల్లోకి వెళ్ళి కూర్చోవాలి. ఎన్ని ఎవరు ఈ హోంవర్క్ చేసేవాళ్ళు, ఎవరికంత ఉబలాటం, సేవ యొక్క ఉబలాటం. ఆ తర్వాత వారి సేవ చేయాలి. సంతోషంలో ఉండేందుకు రోజంతా సేవలో ఉండాలి. రోజంతా సేవలో ఉంటే ఆటోమేటిక్గా సంతోషం ఉంటుంది. ఎక్కడ బాబా ఒకరోజు చేస్తే అలసిపోతాం. వరదానం, నేను మరియు నాది అనే దాన్ని బలిహారం చేసే సంపూర్ణ మహాబలి భవ. నేను మరియు నాది అనేదాన్ని బలిహారం చేసే సంపూర్ణ మహాబలి భవ. ఎవరైనా హద్దులోని వ్యక్తిపైన వైభవం పైన ఆకర్షణ ఉండడమే నాది అనేది ఉండడం. ఈ నాది అనేదాన్ని నేను చేస్తున్నాను, నేను చేశాను అనేది సంపూర్ణంగా సమర్పణ చేస్తే బలిహారం చేసేవారే మహాబలులు. ఎప్పుడైతే ఈ హద్దులోని నేను అన్నది సమర్పణమైపోతుందో అప్పుడే సంపూర్ణంగా లేదా బాబా సమానంగా కాగలుగుతారు. నేను చేస్తున్నాను అనేది ఉండకూడదు. బాబా చేయిస్తున్నారు, బాబా నడిపిస్తున్నారు. ఏ విషయంలోనైనా నేను అనేదానికి బదులుగా సదా స్వాభావికంగా భాషగా బాబా అన్న పదమే రావాలి. నేను అన్న పదం రాకూడదు. బాబా లేదంటే నేనెంత ఏమి, worth not a penny. Slogan, సంకల్పంలో కూడా ఎటువంటి దృఢత్వం ధారణ చేయాలంటే దాని ద్వారా ఆలోచించడము మరియు చేయడము సమానమైపోవాలి. దృఢత్వం ధారణ చేయాలంటే ఆలోచించేది చేసేది సమానంగా అయిపోవాలి. అప్పుడు సంకల్పాలలో దృఢత ఉంటే అప్పుడు ఆలోచన ఏం చేస్తామో అది ప్రాక్టికల్గా నిజ జీవితంలో చేస్తాం. లేకపోతే ఆలోచనలు ఎన్నో చేస్తాము, మాటలు ఎన్నో చెప్తాము, కానీ ఒకటి కూడా చెయ్యలేము.
మనసా సేవ కోసం సమయ ప్రమాణంగా ఇప్పుడు మనసా వాచా సేవలను కలిసి కలిసి చెయ్యండి. కానీ వాచా సేవ సహజమైనది, మనసు విషయంలో అటెన్షన్ పెట్టాల్సి ఉంటుంది. కనుక సర్వాత్మల పట్ల మనస్సుతో శుభభావన శుభకామనలతో కూడిన సంకల్పాలు ఉండాలి. మాటలలో మధురత, సంతుష్టత, సరళతతో కూడిన నవీనత ఉన్నట్లయితే సహజంగా సఫలత లభిస్తూ ఉంటుంది. మాటలలో మధురత, సంతుష్టత, సరళత, మాటలలో మధురత, సంతుష్టత, సరళత ఉంటే సమీపంగా ఉన్నట్లయితే, సారీ సరళత అనే నవీనత ఉన్నట్లయితే సహజంగా సఫలత లభిస్తుంది. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.